హలో మాదిగ చలో రవీంద్ర భారతి హైదరాబాద్ జూలై ఏడున సభను జయప్రదం చేయండి mrps జిల్లా అధ్యక్షులు రోసేగాం భూమయ్య అన్నారు. కామారెడ్డి mrps జిల్లా అధ్యక్షులు ఆధ్వర్యంలో దండోరా రజతోత్సవాల కరపత్రాలను కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ఆర్అండ్బి గెస్ట్ హౌస్ లో ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో జిల్లా అధ్యక్షులు భూమయ్య మాట్లాడుతూ రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపన్న ఆదేశాల మేరకు చలో హైదరాబాద్ కు ప్రతి గ్రామం mrps నాయకులు కార్యకర్తలు రావాలి అని, సభను విజయవంతం చేయాలి అని పిలుపునిచ్చారు. స్వచ్ఛందంగా మాదిగ దండోరా సీనియర్ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు, మహిళలు, యువకులు, ఉద్యోగులు, రచయితలు, మేధావులు రావాలి అని దండోరా ముప్పై ఏళ్ళ రజతోత్సవాలకు తరలి రావాల్సిందిగా కోరుతున్నామన్నారు. ప్రతి ఇంట్లో ఉన్న మాదిగ బిడ్డ దండోరా జెండాలు ఎత్తిపెట్టి ఇంటింటా సంబరాలు జరుపుకుంటూ మన డిమాండ్ను గుర్తు చేసుకోవాలి. జూలై ఏడున రవీంద్ర భారతిలో జరిగే మాదిగ మృత వీరుల వారి కుటుంబాలను ఘనంగా సన్మానించుకోవడం, సత్కరించుకోవడం, జైల్లో జీవితం అనుభవించిన వారి నాయకత్వాన్ని అభినందిస్తాం, మెమెంటో శాలువతో సత్కరిస్తామన్నారు. రవీంద్ర భారతిలో జరిగే సదస్సుకు వెయ్యి మంది డప్పులతో, డప్పు చప్పుళ్లతో, దండోరా పాటలతో రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా గౌరవ అధ్యక్షుడు కంతి పోచీరాం, ఉమ్మడి జిల్లాల ఉపకుల అధ్యక్షులు పస్తం పరశురాం, జిల్లా అధికార ప్రతినిధి చందు, సీనియర్ నాయకులు భూమయ్య, నియోజకవర్గ కార్యదర్శి సాయిలు, మండల అధ్యక్షులు రవీందర్, సీనియర్ నాయకులు మారుతి, మండల అధ్యక్షులు శంకర్ సాయిలు తదితరులు పాల్గొన్నారు.
జై మాదిగ.
జై జై మాదిగ.
ఈ పట్టణం నుంచి మాదిగ దండోరా మాదిగ మాదిగ ఉపకులాల ప్రజలకు దండోరా రథోత్సవాల కార్యక్రమానికి వేలాది మందిగా తరలి రావాలని mrps తరఫున ఈ పిలుపుని. mrps ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రవీంద్ర భారతి హైదరాబాద్లో రథోత్సవాలు జరుపుతున్న సందర్భంలో ప్రతి ఉపకులాలు, కుల మాదిగ కులాలు అందరూ ఈ రథోత్సవ కార్యక్రమానికి తరలి రావాలని ప్రతి పల్లె, ప్రతి మండల, నియోజకవర్గ, జిల్లా స్థాయి అందరూ ముప్పై సంవత్సరాల ఉద్యమంలో కొనసాగినటువంటి వీరులు, అమరులైన వారు చాలామంది ఉన్నారు. ఎస్సీ వర్గీకరణ కోసం ముప్పై సంవత్సరాలుగా పోరాడుతున్నటువంటి మాదిగ మాదిగ ఉపకులాలు, ఉప అధ్యక్షులు మరియు అందరూ ఈ కార్యక్రమానికి విజయవంతం చేయడానికి రవీంద్ర భారతి జూలై ఏడో తారీఖున తరలి రావాలని నా జిల్లా కామారెడ్డి జిల్లా తరఫున జిల్లా అధ్యక్షులుగా నేను కోరడం జరుగుతుంది. మరియు జిల్లా కమిటీ తరపు నుంచి అందరికీ ఆహ్వానం పలకడం జరుగుతుంది. కాబట్టి జై మాదిగ, జై జై మాదిగ, జై జై మాదిగ. మాదిగ మాదిగ ఉపకుల ప్రజలారా, దండోర రథోత్సవాలకు వేలాది మందిగా తరలి రావాలని mrps మాదిగ మేడిపాపన్న నాయకత్వంలో జిల్లా అధ్యక్షుడిగా నేను ఈ కామారెడ్డి పట్టణ జిల్లా అధ్యక్షులకు పిలుపునిస్తున్నా. ప్రతి గ్రామం నుంచి ప్రతి ఉపకుల బుడగ బెడగ బుడగ జంగం, ఎండ సంఘం మరియు ఉపకులాల అధ్యక్షులు, ఉపకులాల సంఘాలు అందరూ తరలి రావాలని మేము ఈ సభ వేదికగా ఈ కరపత్రం రిలీజ్ చేసి మరియు వాళ్లకు ఆహ్వానిస్తున్నాం. ప్రతి దానికి మనం ముందుంటాం కాబట్టి చాటుపులకు, పెళ్లిళ్లకు, చావులకు పరిమితమైన madhiga హక్కుల ఉద్యమాల మొదలు నుండి ముప్పై సంవత్సరాల రథోత్సవాలు జరుపుకున్న నా madhiga జాతి శబ్దం, నా డప్పు ఘనమైంది. రథోత్సవాలు జరుపుకోవడానికి ప్రతి పల్లె నుండి ఢిల్లీ వరకు ముప్పై సంవత్సరాలుగా సంబరాలు సంబంధాలు తప్పుకొని ప్రతి madhiga ఇంట్లో పండగ జరగాలి. అదే అదే ప్రతి వడ్రంగు గుండెలు తోట గుత్తిల్లో.
అన్నా అన్న.
మాదిగ జై జై మాదిగ. మాదిగ మాదిగ ఉపకులాల ప్రజలందరికీ దండోర రజోత్సవాలకు తెల తెలంగాణ వేదికగా వేదికగా తరలిరండి. జూలై ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఉదయం పదకొండు గంటలకు రవీంద్ర భారతి హైదరాబాద్కు మేడిపాపాయ నాయకత్వంలో మాదిగ జిల్లా బృందం మరియు మండల అధ్యక్షులు మరియు కమిటీ బృందం ఎవరైతే ఉపకులాలు అందరూ ఉన్నారో వాళ్ళందరూ కలిసి ఐకమత్యంగా తరలిరండి. ఈ ఉత్సవానికి అందరూ కలిసి విజయవంతం చేయగలరని ప్రతి గడప గడపకు మాదిగ చప్పుడు మన డప్పు చప్పుడు కానీ మన పూర్వీకులు చేసిన విధముగా అందరూ కలిసి మనం కలిసి విజయవంతం చేసి మన పూర్వీకులను గుర్తుంచుకొని మన ఈ దండోర సంక్షేమానికి ముందుకు తీసుకెళ్లి మరి మనం చేసే పోరాటానికి ముప్పై సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసి చాలా మంది అమరులయ్యారు. అందరూ కానీ అందరి సమస్యల పైన మనం మాట్లాడుతున్నాం, పోరాడుతున్నాం. అమరులైన వారికి నివాళులు అర్పించి అందరికీ మంచి చేకూర్చాలని నా యొక్క మనవి.
జూలై ఏడవ తారీఖు నాడు జరగబోయే సభకు గత ముప్పై సంవత్సరాలుగా ఈ ప్రకాశం జిల్లా ఈదుమూడిలో పుట్టినటువంటి mrps ఈ సంస్థ ఇప్పటి వరకు తెలంగాణలో కానీ ఏపీలో కానీ అన్ని రెండు రాష్ట్రాలలో ఉన్నది. ఇప్పుడు ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో మనం ఈ విజయోత్సవ ర్యాలీ అనేది ఎంతో గర్వకారంగా జరుపుకోవాల్సిన ఘనత ఉన్నది. ఇది జూలై ఏడు రెండు వేల నాలుగు ఆదివారం ఉదయం పదకొండు గంటల స్థలం రవీంద్ర భారతిలో, హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరుపుకునే స్థలం. దీనికి అందరూ కలిసికట్టుగా మాదిగలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు కూడా హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం. ఎందుకంటే ఇది ఒక్కళ్ళ కోసమే పోరాటం కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం ఉపకులాల సంఘం సంఘాల అధ్యక్షులకు మరియు అందరికీ మేము ఆహ్వానిస్తున్నాం. ఈ కామారెడ్డి జిల్లా నుంచి రవీంద్ర భారతికి తరలి రావాల్సిందిగా మేము కోరుతూ సెలవు తీసుకుంటాం.
జై madhiga. మేడి పాపన నాయకత్వం, మేడి పాపన నాయకత్వం. జై madhiga, జై madhiga, జై madhiga. మేడి పాపన నాయకత్వం, జై madhiga. పట్టణం నుంచి madhiga దండోరా madhiga madhiga ఉపకులాల ప్రజలకు దండోరా రథోత్సవాల కార్యక్రమానికి వేలాది మందిగా తరలి రావాలని mrps తరఫున మేము పిలుపు. mrps ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రవీంద్ర భారతి హైదరాబాద్లో రథోత్సవాలు జరుపుతున్న సందర్భంలో ప్రతి ఉపకులాలు, కుల madhiga కులాలు అందరూ ఈ రథోత్సవ కార్యక్రమానికి తరలి రావాలని ప్రతి పల్లె, ప్రతి మండల, నియోజకవర్గ, జిల్లా స్థాయి అందరూ.
ఆల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.